సో తను చెప్పినట్టు వింటారని చెప్పేసి భారతిరెడ్డి గారు చెప్పినట్టు వింటుంటారు.
భారతీరెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి చూడలేదండి.
ఆ విధంగానే కామెంట్స్ కూడా వస్తుంటాయి కదా.
కామెంట్స్ వచ్చే దాంట్లో నిజం ఉంది కాబట్టి రాస్తూ ఉంటారు. లేకపోతే భర్త బాబాయిని చంపేసినప్పుడైనా నీది పద్ధతి కాదియా, మనమంతా కుటుంబం, మీది రక్త సంబంధం అని ఒక ఆడపిల్ల చెప్పాలా?
ఏదో కూటమి అన్నారు కదా, కూటమి, ఆ కూటమి
ఓటమి వాళ్ళది. మర్చిపోయా, నేను ఒక పాయింట్ చెప్పా. చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పురంధరేశ్వరి గారు, మన పవన్ కళ్యాణ్ గారు ఎలా అయితే ఒక కూటమో అదొక కూటమి.
ఏది?
అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, భారతీ రెడ్డి, ఇదొక కూటమి నడుస్తుంది. అర్థమవుతుందా? ఇదంతా ఒక కథ నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు అవినాష్ రెడ్డి కడపలో నిలబడుతున్నాడు సార్, ఫర్ ఎగ్జాంపుల్ ఎంపీగా. ఈవిడ వెళ్ళి ఆయనకి పోయి
ఫర్ ఎగ్జాంపుల్ ఏం నిలబడుతున్నాడు, ఈ నిలబడుతున్నాడు కదా.
నిలబడుతున్నాడు. ఎవరు ప్రచారం చేస్తున్నారు? ఎందుకంత భయము? మీ ఊర్లో, మీ నేటివ్ ప్లేస్లో కూడా మీరు అంత భయపడి ప్రచారం చేయాల్సిన అవసరం ఏముంది?
భయపడేది ప్రశ్నిస్తున్నారు కదా. భారతిరెడ్డి గారిని కూడా ప్రశ్నించారు కదా, ఫోటోలు ఏంటి మీ ఆయన ఫోటోలు అని. సొంత ఆయన పేరు
Land acting, land titling acting
Bhaskar Reddy అనుకుంటా, ఎవరో ఒక అతను వచ్చి పెద్ద ఆయన, సో వైసీపీకి సంబంధించిన ఆయనే భాస్కర్ రెడ్డి, ఏంటి ఫోటోలు ఏంటిది, మాకెందుకు ఇది, మా ఇంటి ఆస్తి పత్రాల పైన మీ ఆయన ఫోటో ఏంటి అని అడిగారు.
Bhaskar Reddy. Bhaskar Reddy అడిగాడు
ఇంకొక పెద్ద ఆవిడ ఇల్లేవి అని అడుగుతోంది, ఆమెకే ఈ విధమైనటువంటి విమర్శలు, ఎక్కడికి పోయినా కానీ ఎదురు ప్రశ్నలు.
సార్, ఈ విషయంలో అయితే వాళ్ళు భయపడిపోయినారు సార్. ఇది పోతే పోయింది అన్న, ఏ బ్రాండ్ ఇస్తే ఆ బ్రాండ్ తాగుదాము, ఇసక పోతే పోయింది ఏదో ఒక రోజు వస్తుంది, ఇల్లుకి పోతే పాతింట్లో పడుకుందాము, కానీ మనం తాతలు ముత్తాతలు మన తల్లులు తండ్రులు సమాధులు కూడా అందులో కట్టుకొని ఉన్నాము వ్యవసాయ భూముల్లో. ఈ ఇతను కానీ వచ్చినాడంటే అస్సలు ప్రేమలు ఉండవు, ఆ అస్థి పంజాలు కూడా పక్కన పడేసి లాగేసుకుంటారనే భయంతో ఒక్కసారిగా ఒక్క తాటి మీదకి ఆంధ్ర ప్రజలు ఫస్ట్ టైం వచ్చారు సార్ ఈ విషయంలో. ఇంతకుముందు అటు ఇటు మన ఎలక్షన్ కమిషన్ ఏదైతే వాలంటీర్స్ని పక్కన పెట్టేశారో అది కూడా వాళ్ళకి అర్థం కాలేదన్న. అంటే వాలంటీర్స్ని ఎలక్షన్ కమిషన్ ఐజీని కూడా పక్కన పెడుతుంది, ఎస్పీని కూడా పక్కన పెడుతుంది.
ఇప్పుడు ఇంతకాలం వాళ్ళతో అన్ని సర్వేలు కావచ్చు, ఇట్లాంటి పనులన్నీ జగన్మోహన్ రెడ్డి చేయించుకున్నారు వాలంటీర్లది.
అవును,
ఇప్పుడు రిజైన్ చేయమన్నారు. ఇప్పుడు రిజైన్ చేసి వాళ్ళని పక్కన పడేసి ఇంతకాలం వాళ్ళను వైసీపీ పార్టీ వాడేసుకొని ఇప్పుడు మీరు రిజైన్ చేసి పక్కకి వెళ్ళిపోండి అనే విధంగా మాట్లాడుతున్నారు.
కావాలనే.
అదే ఇప్పుడు మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు పెట్టారు, 10,000 రూపాయలు ఇస్తా అన్నారు. వాళ్ళకు వృత్తి నైపుణ్యం ఏదైనా దాంట్లో ఉంటే దాంట్లో నేర్పించి వాళ్ళకి ఏదైనా ఉన్నతంగా పైకి వెళ్ళే ప్రయత్నం, ఏదైనా గొప్పగా పనిచేసుకునే ప్రయత్నం ఇవన్నీ చేయిస్తామని చెప్తా ఉన్నారు క్లియర్గా.
అవును. అంటే ఇప్పుడు పరిస్థితి ఏంటంటే సార్, 5,000 రూపాయలు పనిచేసే వాళ్ళు ఎవరు ఉన్నారు సార్ ఈ రోజుల్లో? ఉన్నారంటారా?
అవును, లేరు.
అదేమైనా పార్ట్ టైం జాబా? వాలంటీర్ అంటే అది ఒక జాబే కదా.
అవును.
వాళ్ళ పై ఆదాయం యాడ్ నుంచి వస్తుంది సార్? వాళ్ళ కూరగాయలు వాళ్ళకి ఇచ్చేసేయాలా, వాళ్ళ పింఛన్లు వాళ్ళకి ఇచ్చేసేయాలా, పై ఆదాయం యాడ్ నుంచి వస్తుందని చెప్పండి. అంటే మనుషుల్ని, అంటే మీకు భవిష్యత్తులో ఏం చేస్తామంటే 5 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా భవిష్యత్తు ఏడం సార్ జనాలకి? 5,000 రూపాయలు పనిచేసే పిల్లకాయలు ఏమన్నారు సార్? నువ్వు మభ్య పెట్టడం కాకపోతే, నీ బ్రోకర్ మాటలు కాకపోతే 5,000 రూపాయలు పనిచేసేవాడు ఎలా ఉంటాడు సార్? వీళ్ళైనా పాపం 5,000 రూపాయలు గట్ట పని చేస్తారు సార్. ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? పై ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? లేకపోతే షిఫ్ట్లు ఏమన్నా ఉన్నాయా? నువ్వు ఏమన్నా టైంకి ఇస్తున్నావా? అంటే హిప్నోటిజం.
జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంతా హిప్నోటిజం. అంటే ఇలా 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 అంటే వెనకబడిపోతారు చూడు చర్చిల్లో. ఆ హిప్నోటిజం పరిపాలన మా ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. దాన్ని వెంటనే తెలుసుకోకపోతే చాలా ఇబ్బంది పడిపోతారు. ఆల్మోస్ట్ తెలుసుకున్న చరణర్జున అనే పాటతో నిన్న కూడా కొన్ని కోట్ల మందికి చేరువైంది.
అవును అవును.
సో దానివల్ల కూడా ముందుకెళ్ళే అవకాశం మెండుగా ఉంది. అదేమన్నంటే వాళ్ళనే రెచ్చగొడతాడు. వాళ్ళకన్నీ తెలుసు, వాళ్ళ బాధలు వాళ్ళకి తెలియదా, వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకి తెలియదా? కాబట్టి మొన్న కూడా చెప్పాడు, ఎన్నికలు కూడా సరిగ్గా జరుగుతాయి లేదని భయం.